హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ప్రియాంక. ఇవాళ మన రెసిపీ అంగకరికాయ కర్రీ అండి. ముందుగా కళాయి పెట్టుకోవాలి. అందులోని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అవి ముక్కలుగా కోసుకొని ఇలాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక అంగాకరికాయ ముక్కలను ఇలా ముక్కలుగా కోసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేయనివ్వాలి. పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రెండు మీడియం సైజ్ టమాటాస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వీటిని కూడా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉంచితే టమాటాస్ బాగా కుక్ అవుతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి కలుపుతున్నాను. చూడండి, ఈ విధంగా కర్రీ అయితే అవుతుంది. టమాటాస్ చూడండి బాగా మగ్గాయి కదా. ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులోనికి కారం మనము వేసుకోవాలి. వన్ స్పూన్ కారం అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. కారం వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్నాక వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు వాటర్ వేస్తే సరిపోతుందండి కరెక్ట్గా అయితే. ఇలాగ వాటర్ వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి నేనైతే గరం మసాలా యాడ్ చేశానండి. అదే ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మళ్ళీ మూత పెట్టి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి కర్రీ బాగా ఉడకనివ్వాలి. తర్వాత తీసినట్లయితే ఇదిగోండి కర్రీ కొంచెం దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కాబట్టి దీన్ని మనము కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచినట్లయితే కర్రీ ఇంకా దగ్గరికి అవుతుందండి. ఇలా దగ్గరికి అయినప్పుడు దీని టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్తో ఉన్నంతకన్నా కర్రీ బాగా దగ్గరికి వండుకుంటే టేస్ట్ అంగకరికాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీని మీద గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి. కర్రీ అంతా దగ్గర అయిపోయింది కాబట్టి కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేయడమే, కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.